ఇక్కడ ఆగాం చెప్తే వెళ్ళాలి.
Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత PSKY bulls Perumal Sivakrishna Yadav గారి జత సీనియర్ విభాగం జత వచ్చేసి
కొడితీయా?
ఇవి కూడా మంచి కాంపిటీషన్ జత జత వచ్చేసి.
ఆరో జత పావులూరు వీరస్వామి.
నా బాగున్నావన్నా? అన్న రాలే? అన్న రాలే?
అన్న వచ్చా అన్న.
నజీరన్న తిన్నానా? మీరు తిన్నారా అన్న?
ఊరండి.
మనుషుల దగ్గర రానిట్లేదు కదా అది.
దొంగది దొంగది కుడుతుంది. ఏమ్మా ఏం చెప్పు మళ్ళా.
తిన్నా తిన్నా అన్న.
కట్టేసిన లోపల రానిదేమో దగ్గరికి.
చెప్పు.
పాపం మీద అవుతాయి.
కోపంగా ఉంటుంది. మగమ్మ కదా థియేటర్.
చూపిస్తాను, అన్ని గిత్తలు చూపిస్తాను ఏ ఒకటి వచ్చాయో.
నా నమస్తే. ఈ జతలో వచ్చేసి శ్రీమతి శ్రీ కట్టుబడి రోలు మేడం గారి జతలు రావడం జరిగిందన్న. శ్రీమతి శ్రీ కట్టుబడి రోలు మేడం గారు, వలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి అన్న. ఈ వచ్చే గిత్తలు వచ్చేసి రెండు జతలు. మేడం గారు రెండు జతలు రావడం జరిగిందన్న. మిగతా చూపిస్తాను అన్ని. అన్న బాగున్నావా? నేను వచ్చి ఇప్పుడు 6 రోజులు.
నేను
కనపచ్చినాడు, గ్రౌండ్ ఉన్నాడు.
బై కానీ కానీ
ఏం రే కాశీ.
क्या दो मिलाई आएगा हमारे, क्या दो मिलाई
అయ్యో.
इंप्रूव आया तो ये जरा बॉडी
తాగి అమ్మ గిత్తేనే.
जरा होयाले भाई।
తప్పదలే.
ఈ జత వచ్చేసి సయ్యద్ కలాం బాషా గారి జత అనే జత వచ్చేసి సీనియర్ విభాగం జత. ఈ జత వచ్చేసి సయ్యద్ కలాం బాషా గారి జత. ఈ జత వచ్చేసి అయ్యగారి అన్న జిల్లాల నాయుడు బాబాయ్ గారి జత. ఈ జత వచ్చేసి జేఎన్ఆర్ బుల్స్ సీనియర్ మోస్ట్ రథసారథి జిల్లాల నాయుడు బాబాయ్ గారి జత అన్న జత. ఈ జత వచ్చేసి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం వారి జత అన్న జత. నా జత ఓనర్ పేరు ఏం పేరు అన్న? జత ఓనర్ పేరు గురు దాట్సాలన్నయ్య, భాస్కర్ అన్నయ్య. Okay okay okay.
అన్న కాలనీ భాస్కర్ నగర్ జత అనే జత పొత్తు కదన్నా, పొత్తు దాని పేరన్నా వద్దన్న
పాత కూడా తేచూరెడ్డి.
పాతకోట తేషారెడ్డి అన్న. ఈ జత వచ్చేసి పొత్తన్న. ఈ గిత్త వచ్చేసి పాతకోట తేషరెడ్డి గారి గిత్త అనే గిత్త వచ్చేసి, ఈ గిత్త వచ్చేసి కాలనీ భాస్కర్ అన్న గారి గిత్త అన్న. విజయ్ విజయ్ అన్న, thank you thank you అన్న. అంటే నా PVSR bulls కూడా వచ్చాను, అవి చూపిస్తా. రెండు జతలు వచ్చేసి PVSR bulls అన్న.
రెండు సార్లు సరిస్తుంది చాలు.
PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారి జత అనే జత వచ్చేసి
ఇక్కడనే సంసారం.
ఏమో ఇటు చూస్తున్నావు,
నేను గుర్తుపట్టలే.
ఎండిపోయినాం నేను ఆరో లైవ్ ఇచ్చేసరికి.
అందరూ గొడుగులు వేసుకుంటాడు, నీకు గొడుగు లేదు, ఎండిపోతున్నావు.
ఏం చేయాలా, గొడుగు పెడతాంటే నేల అందరూ అడ్డం అడ్డం అంటున్నారు.
అంటే వాళ్ళందరూ వేసుకుంటున్నారు.
నేను ఎందుకు వస్తాను, నేను సపరేట్గా ఎందుకులే బాబు. ఫస్ట్ ఇది ఇదే, అదే ఫస్ట్, అదే ఇదే ఫస్ట్ ఫస్ట్ ఇక
ఈ ఫస్ట్ సెకండ్.
ఈ జత వచ్చేసి డ్రాలో మొట్టమొదటి కాడిగా బరిలోకి వస్తాయన్న.
రెండు కుక్కలు పెడతాను.
ఈ జత వచ్చేసి డ్రాలో మొట్టమొదటి కాడిగా బరిలోకి వస్తాయి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారి జత జత వచ్చేసి.
పెద్ద బండ అది కాదు, అది మన దానికి మన బండ ఎట్లా కాయింది.
ఇంకో జత కూడా చూపిస్తానన్న. పావులూరి వీరస్వామి చౌదరి గారన్న.
జిడ్డాడు ఇచ్చినావు.
ఇది బుస్ అంటే ఇటు పోతే. ఈ జత వచ్చేసి డ్రాలో రెండో కాడిగా బరిలోకి వస్తాయన్న.
PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, ప్రకాశం జిల్లా అన్న. ఇప్పుడు బాపట్ల జిల్లాని ప్రకాశం జిల్లా కింద మార్చారంట. ఇవి డ్రాలో రెండో కాడిగా బరిలోకి వస్తాయి. ఈరోజు మంచి హెవీ కాంపిటీషన్ ఉండబోతుందన్న ప్రతి ఒక్క జత జతకి.
నా DMK ఉన్నా.
Okay friends, thank you for watching.